ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి కొన్ని కోట్లాది మంది హిందువులు చాలా సెంటిమెంట్గా తీసుకునేది ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెంకటేశ్వర స్వామిని, తిరుపతి వెంకటేశ్వర స్వామి. అయితే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, అంతకుముందు ఉన్న చంద్రబాబు ప్రభుత్వం కావచ్చు, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ లేకపోతే రాజశేఖర రెడ్డి, వీళ్ళందరూ కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కంప్లీట్గా కూడా వీళ్ళు ఒక రకమైన ఒక పక్క నుంచి మనీ రిసోర్స్ గాను, ఇంకో పక్క నుంచి ఒక పదవుల రిసోర్స్గా మార్చేసుకున్నారు దాన్ని పూర్తిగా పూర్తిగా కంప్లీట్గా. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా సరే, ఎందుకంటే ఈ ప్రభుత్వం ఎందుకంటే కొత్త ఏం కాదు, వీళ్ళు కూడా 2014-19 ఎన్నో రకాల ఎన్నో విషయాలు ఎన్నో రకాల పెంటలు చేసిన ప్రభుత్వాలే. అయితే ఇప్పటికైనా ఎవరు వచ్చారనేది పక్కన పెడితే ఇప్పటికైనా ఇవి అవి చూసిన వాళ్ళు కాబట్టి ఇప్పటికైనా రియలైజ్ అవుతారా, ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేస్తారా అనేటువంటి మాట జనాల్లో చాలా స్ట్రాంగ్గా వినిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక ఏథిస్ట్, నేను అసలు దేవుణ్ణి నమ్మను. కానీ ఒక తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, లేకపోతే ఒక స్ట్రాంగ్ ఒక చర్చ్ సంబంధించి, ఒక ఫేమస్ చర్చ్కి సంబంధించి కావచ్చు, లేకపోతే ఒక మసీదు సంబంధించి ఈ సంబంధించి కావచ్చు, వీళ్ళందరి యొక్క ప్రథమ కర్తవ్యం ఏ విధంగా ఉండాలి అంటే తమ ధర్మాన్ని జాగ్రత్తగా ప్రజల్లోకి పొలైట్గా హంబుల్గా తీసుకెళ్లేలాగా ఉంది. ఫస్ట్ పని అదే. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఎగ్జాంపుల్గా హిందూయిజం తీసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనాలు కానీ సౌకర్యాలు కానీ ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ, అసలు గత 5 ఏళ్ళలో ఎన్నో కంప్లైంట్లు ఉన్నాయి, గతంలో కూడా చాలా కంప్లైంట్లు ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానంలో లోపల దర్శనానికి వెళ్ళే వాళ్ళకి ఏమీ దొరకట్లేదు, ఎన్నో రకాల కంప్లైంట్లు ఉన్నాయి. ముందు అవన్నీ సరి చేసుకుని దాంతోపాటు ధర్మాన్ని ఏదైతే హిందూ ధర్మం ఉందో దాన్ని ప్రజల్లోకి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే అన్ని ధర్మాలు క్రిస్టియానిటీ అయినా ఇస్లాం అయినా హిందూయిజం అయినా కంప్లీట్గా మర్చిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కొత్త తరాలు ఎంతసేపు ఒక పార్నో, ఒక సినిమా స్టారో, ఒక క్రికెట్ స్టారో, ఒక బెట్టింగ్ యాప్లో, ఒక చేతకానటువంటి ఒక ఏదేదో సాధించేయాలనేటువంటి ఒక ఊహల్లో పోతుంది. కానీ మతం ఏ రోజైనా నీ లిమిట్ ఏంటి, నువ్వేంటి అనేది చెప్తుంది. అలాంటి విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి అంశాల మీద ఎక్కువగా వీళ్ళు కేర్ తీసుకోవాలి టీటీడీ వాళ్ళు. అట్లాంటివి ఏమీ లేవు. పైగా ఇక రివర్స్లో దాన్ని నాశనం చేయడం, డబ్బులకి రిసోర్స్గా మార్చుకోవడం, నేను ఇక్కడ ఉండబట్టే ఇంత డబ్బు వస్తుంది అని గతంలో ఉన్న ఈవోలు కానీ గతంలో టీటీడీ చైర్మన్లు కానీ అనుకోవటం, అంటే ఒక మనిషి యొక్క అహంకారం దేవుడు అనేటువంటి సన్నిధిలో, అది చర్చ అనండి, ఒక మసీద్ అనండి, ఒక గుడి అనండి, ఆ దేవుడి సన్నిధిలో కూడా నేను లేకపోతే ఇక్కడ గడవదు అనుకున్నానంటే వాడంత మూర్ఖుడు, వాడంత దురదృష్టవంతుడు. ముందు అట్లాంటి వాడిని కదా మీ మతాలను నమ్మే వాళ్ళందరూ వెలివేయాల్సిందే. అట్లాంటి పరిస్థితుల్లో గడిచింది ఇన్నాళ్ళు. అయితే ఇప్పటికైనా సరైనటువంటి వ్యక్తిని అక్కడ పెట్టాలి అనేటువంటి డిమాండ్ వినిపిస్తూ ఉండడంతో అక్కడ ఉండేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి కేవలం నేను ఇందాక చెప్పినవే కాకుండా గతంలో విజయసాయి రెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడ అనేక రకాలైన అంశాలలో తప్పులు చేశారు.
ఇష్టం వచ్చినట్టు పదవులు పందేరం చేశారు. టీటీడీలో గత ప్రభుత్వం డెఫినెట్లీ క్వశ్చన్ చేయాలి. గత ప్రభుత్వంలో టీటీడీలో ఇష్టం వచ్చినట్టు పదవులు పందారు. ఒక చిన్న కార్పొరేషన్ క్రియేట్ చేయడం, దానికి సంబంధించి ఒక 10 మంది మెంబర్లను తోసేయడం, ఒక్కొక్క మెంబరు 5-5 సిఫార్సు లెటర్లు ఇచ్చుకుంటూ పట్టుకొస్తే మామూలు ప్రజానీకం ఎక్కడ సేవ చేసుకుంటారు, దేవుడికి దర్శనం ఎక్కడ చేసుకుంటారు? ఇట్లాంటి రకరకాల కంప్లైంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కాదని ఒక చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళను, లేకపోతే ఇంకొక ఆయన ఉంటాడు ఇట్లా ప్రవచనాలు చెప్తా అట్లాంటి వాళ్ళను, అంటే నేను అనేది మనందరికీ ఫేమస్ అయి తెలిసిన వాళ్ళ పేర్లు కాబట్టి చెప్పా. ఇట్లాగా ప్రజలలోకి రాకుండా ఆ విష్ణుమూర్తినో లేకపోతే ఆ దేవుడు ఎవరు అక్కడ తిరుపతిలో వెంకటేశ్వర స్వామినో విపరీతమైన ఆత్మాభిమానాన్ని పొందేటువంటి భక్తులు ఉంటారు. ప్రతి మతంలో కూడా మీకు జీసస్ పట్ల అమితమైన ప్రేమని చూపించగలిగేటువంటి ఎన్నో సంవత్సరాలుగా ఉన్న చర్చి ఫాదర్లు ఉంటారు, ప్రీస్టులు ఉంటారు. అట్లాగే మౌలానాలు కొంతమంది అల్లా అల్లా అనే వ్యక్తికి రూపమే లేదు, అల్లా అనే దేవుడికి, ఆయన పట్ల కూడా అమితమైన ప్రేమను చూపిస్తూ పాటలు పాడేటువంటి మౌలానాలు ఉంటారు. అట్లాగే ఎంతో ఒక మినీ అన్నమయ్యలు ఎంతో మంది ఉంటారు. అట్లాంటి వాళ్ళని తీసుకురావాలి అనే ఆలోచన, ఒక ప్రపోజల్ వస్తుంది ప్రభుత్వానికి అని వినిపిస్తుంది. అయితే అట్లా వచ్చిన వ్యక్తులు కాస్తంత మెతక స్వభావంతో ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళని తీసుకురావాలా లేకపోతే రఘురామకృష్ణరాజును తీసుకురావాలా? ఈ రెండు పేర్ల మధ్య, అంటే ఆల్రెడీ ఒక పేరు అనుకున్నట్టు తెలుస్తుంది, ఆ పేరుతో పాటు వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్, ఇద్దరి పేర్ల మధ్య డిస్కషన్ నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఒక అత్యంత గొప్ప ధార్మికమైనటువంటి అంశానికి దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి లాగా లేదా గత తమ ప్రభుత్వం 2014-19లో ప్రభుత్వం లాగా దీన్ని కూడా పదవుల పందారం లాగా, లేకపోతే ఒక కులానికి సంబంధించో లేకపోతే ఒక ఈగోకు సంబంధించో లేకపోతే ఒక పదవి ఇచ్చేస్తే పోతుంది కదా, ఎవరంటే పెద్ద పదవి కదా, పెద్ద వ్యక్తికి ఇచ్చేస్తే పోతుంది కదా అనుకునేలాగా గనక చేస్తే జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతో లేకపోతే 14-19 మాకే పట్టిన గతో పడుతుందేమో అనేటువంటి భయంలో కూటమి నేతలు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, అచ్చెన్నాయుడు కానీ, లోకేష్ కానీ వీళ్ళందరూ ఉన్నట్టుగా, అందువల్ల ఒక ఇంప్రెసివ్ వ్యక్తికి, ఒక ధార్మిక అంశాల పట్ల కంప్లీట్ జ్ఞానము, ఐడియా ఇవన్నీ ఉన్న వాళ్ళకే ఇచ్చే దిశగా ఆలోచన చేస్తారని తెలుస్తుంది. అయితే ఇట్లా చేస్తున్న క్రమంలో రఘురామకృష్ణరాజుకి మాత్రం వెళితే చైర్మన్ పదవి అని దాని కింద లేదా దానిపైన ఏదైనా మంచి పదవి వెళితే ఖచ్చితంగా గతంలో ఏ రకమైన పదవుల పందారు నడిచింది, ఒక భారీ ఈ దర్శనాలకు సంబంధించి సిఫార్సు లెటర్ల మీద గత 5 సంవత్సరాలుగా రోజుకి ఒక 1000-2000 మందిని లంచం తీసుకుని పంపించారు అనేటువంటి భారీ స్కామ్ మీద ఆరోపణలు ఉన్నాయి. అవన్నీ కూడా బయటికి లాగగలుగుతాడు రఘురామకృష్ణరాజు అయితే. ఎందుకంటే మీకు అంటే రఘురామకృష్ణరాజు ఇప్పుడు ఎక్కితే ఆయన ఏం చేయరు కదా, రేపు ఆయన చేయొచ్చు, రేపు పొద్దున్న వేరే ప్రభుత్వం వస్తే వాళ్ళు లాగొచ్చు, ఎగ్జాంపుల్ గా చెప్తున్నా. సో ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు అనుకోండి, విజయసాయి రెడ్డి కానీ ఇటే అచ్చెన్నాయుడు తీసుకుని వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరూ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అంటే జగన్ ప్రభుత్వంలో ఈయన, చంద్రబాబు ప్రభుత్వంలో ఈయన ఉన్నప్పుడు ఒక స్కామ్ చేశారు అనుకోండి, ఏదో కరప్షన్, కొత్త ఉంది, స్కాములు చేయడానికి పడతారు రాజకీయ నాయకులు. సో చేశారు అనుకోండి, జనం దాన్ని చాలా సీరియస్ గా కన్సిడర్ చేస్తారు, ఓడిస్తారు, ఇంకోటి ఇంకోటి, ఆ కథ వేరే ఉంటది. కానీ దేవుడి దగ్గర ఇట్లాంటి బ్రైబులు, కరప్షన్లు, లేకపోతే అన్య మతస్థుల్ని ఇన్వాల్వ్ చేసేటువంటి ప్రయత్నాలు చేసినట్టు గనక ప్రూవ్ అయ్యిందా, జనం వాళ్ళని చేదరించుకునేటువంటిది మామూలుగా ఉండదు. అందువల్ల వైసీపీలో కొంతమంది, ముఖ్యంగా విజయసాయిరెడ్డికి సంబంధించిన వాళ్ళు కంగారు పడుతున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియాలో గట్టిగా వార్తలు అయితే వస్తున్నాయి. సో మీరు ఎవరిని తీసుకుంటే బెటర్ అనుకుంటున్నారు? రఘురామకృష్ణరాజుకి TTD చైర్మన్ అవకాశం ఇస్తే బాగుంటుందా, లేకపోతే ఎవరన్నా ఇందాక చెప్పినట్టు చాగంటి కోటేశ్వరరావు టైప్లో ఎవరన్నా ఈ దేవుడి పట్ల, ఆధ్యాత్మిక భావాల పట్ల ప్రజల్ని ఇంకా దేవుడి వైపు ఈ అన్ని మతస్థులు ఎవరైతే ఈ హిందూయిజంని కబళిస్తున్నారని భయపడతారో హిందూస్, ఆ వాళ్ళ వైపు, వాళ్ళ చెరలోంచి ఇంకా హిందూయిజం వైపు ఈ యంగ్ జనరేషన్ కి హిందూయిజం బాగా అలవాటు చేసేటువంటి వ్యక్తికి ఇస్తే బాగుంటుందా? అసలు ఒక మీరు కనుక ఒకవేళ హిందూ అయినా వేరే మతం అయినా మీకు ఎవరికి ఇస్తే బాగుంటుంది, దానికి రీజన్ ఏంటో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.